జీవితంలో సుఖంగా ఉండాలంటే మూడు పనులు బాగా అలవాటు చేసుకోవాలి. మూడు పనులు, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి, ఎప్పటి పని అప్పుడే చేయాలి. మూడోది, ఎక్కడ విషయం అక్కడే వదిలేయాలి. సుఖంగా ఉంటావు ఖచ్చితంగా. ఈ మూడు ఒకదానికంటే ఒకటి కష్టం. ముందు తేలికైంది ఈ పని చేయండి. ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టండి. మీ ఇంట్లో, మీ మీ ఉద్యోగంలో ఎక్కడైనా సరే. ఓ పెన్ను తీశారు అక్కడే పెట్టండి, ఓ చెంబు తీశారు అక్కడే పెట్టండి, ఓ దువ్వెన తీశారు అక్కడే పెట్టండి. దానికి ఓ ప్లేస్ కేటాయించండి. ఇవాళ ఎక్కడ, రేపు అక్కడ, గంట ఎక్కడ, గంట అక్కడ, అవగాహన ఎక్కడ పెట్టాం ఏమో, ప్రాణం కూడా ఎక్కడ పెట్టామో, యమధర్మరాజు దగ్గర పెట్టాం, అక్కడే వస్తుంది టెన్షన్. ఇంట్లో వస్తువులు ఓ చోట పెట్టలేమా? దానికైనా పెద్ద శిక్షణ కావాలా? కోచింగ్ సెంటర్ ఉండాలా? తేలిక. అంతకంటే కొంచెం కష్టం ఏంటంటే ఎప్పటి పని అప్పుడే చేయడం. కానీ చేయొచ్చు, ఒక సమయం కేటాయించుకుని చేయండి. అంతకంటే కొంచెం కష్టం, కానీ చేస్తే గుండెపోటు జీవితంలో రాదు. ఎక్కడ విషయం అక్కడే వదిలేయాలి. అవమానమైనా సన్మానమైనా, నిందైనా స్తుతి అయినా, ఏదైనా సరే వదిలేసేయి. మనం.